హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందితాని, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ఇన్స్ట్రక్టర్ మరియు డైటీషియన్. ఈరోజు మనము ఒక మంచి ముద్ర గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ముద్ర వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చూద్దాం. సో ఈ ముద్ర నేమ్ వచ్చి వాయు ముద్ర. సో ఈ జనరేషన్లో అండ్ ఎక్కువగా అబోవ్ ఏజ్ ఆఫ్ 40 ఇయర్స్ కానీ అండ్ స్ట్రెస్ వల్ల హైపర్ టెన్షన్ అనేది ఎక్కువగా అయిపోతుంది. హైపర్ టెన్షన్ని మనం నేచురల్గా కంట్రోల్ చేయడానికి అండ్ దీంతో పాటు మన ఐసైట్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి ఈ వాయు ముద్ర అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ ముద్ర అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ప్రాక్టీస్ చేసే ముందు ముద్ర బెనిఫిట్స్ అయితే చూద్దాం. సో మనకి హైపర్ టెన్షన్, ఈ హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేయడానికి అండ్ మన స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి, మన బాడీలో బ్లడ్ ఫ్లో అనేది అబ్నార్మల్గా ఉండడం వల్లనే మాత్రమే మనకి హైపర్ టెన్షన్ వస్తుంది. కాబట్టి ఆ బ్లడ్ ఫ్లోని న్యూట్రలైజ్ చేయడానికి ఈ ముద్ర అనేది బాగా బెనిఫిషియల్ అనమాట. సో ఎవరైతే హైపర్ టెన్షన్తో ఎక్కువగా సఫర్ అవుతున్నారో, ఎక్కువగా టెన్షన్గా ఫీల్ అయినప్పుడు, వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు అండ్ మనకి ఇప్పుడు ఎలా చూస్తే 30 ఇయర్స్ 35 ఇయర్స్ వాళ్ళు కూడా ఎక్కువగా హైపర్ టెన్షన్తో సఫర్ అవుతున్నారు. హైపర్ టెన్షన్ అనేది మనకి అటాక్ అయిందంటే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా దగ్గర ఉన్నాయని అర్థం. అండ్ దీంతో పాటు డయాబెటీస్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. హైపర్ టెన్షన్ ఎక్కువగా అంటే షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దీంతో పాటు హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనము ఈ హైపర్ టెన్షన్ అనేది నేచురల్గా కంట్రోల్ చేయాలి. నేచురల్గా కంట్రోల్ చేయాలి అంటే first stress management is most important. స్ట్రెస్ని మేనేజ్ చేయాలి. అండ్ దీంతో పాటు ఈ స్ట్రెస్ని మేనేజ్ చేసే దాంతోపాటు మనం తీసుకునే ఫుడ్లో సోడియం కంట్రోల్ అనేది ఉండాలి. సోడియం రిచ్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, ప్రిజర్వేటివ్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. మనము హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేయాలి అంటే దాంతోపాటు యోగా is the best. మనము డైలీ 30 to 40 minutes వరకు రెగ్యులర్గా యోగా ప్రాక్టీస్ చేయడం వలన మనకి హైపర్ టెన్షన్ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, టైర్డ్నెస్ తగ్గుతుంది, వీక్నెస్ తగ్గుతుంది, ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది. అంటే అన్లిమిటెడ్ బెనిఫిట్స్ మనకి హెల్త్ బెనిఫిట్స్ దేంట్లో వస్తాయంటే యోగాతో వస్తాయి. అండ్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనం కంట్రోల్ చేయాలంటే యోగా ఓన్లీ ఒకటే దారి. కాబట్టి యోగా అనేది ఎంత ఇంపార్టెంటో మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనము ఈ ముద్ర అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ఈ ముద్ర ప్రాక్టీస్ చేసేటప్పుడు మీరు ఎనీ కంఫర్టబుల్ సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవచ్చు. వజ్రాసన ఎనీ సిట్టింగ్ పొజిషన్ కూర్చున్న తర్వాత స్పైన్ అనేది స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. స్పైన్ స్ట్రైట్గా ఉన్న తర్వాత మన బొటన వేలు ఉంటుంది కదా, మన బొటన వేలుని మన రింగ్ అండ్ లిటిల్ ఫింగర్ రెండు టచ్ చేయాలి. సో ఇలా అనమాట. మన థంబ్కి మన little finger and ring finger ఈ రెండు అనేది టచ్ చేసి ఇలా మనము మన థైస్ మీద కానీ నీస్ దగ్గర కానీ ఉంచవచ్చు. ఇలా ఉంచిన తర్వాత Deep and slow inhalation and exhale. Meditation practice చేయడం మంచిది. లేదు అంటే ఇలా ప్రెస్ చేసి వర్కింగ్ ప్లేస్లో ఉన్నప్పుడు ఎలా అన్నా సరే మనకి మెడిటేషన్ కుదరదు అన్నప్పుడు ఇలా మనము మన థంబ్ని మన లిటిల్ ఫింగర్ అండ్ రింగ్ ఫింగర్తో ఇలా ప్రెస్ చేసి వదిలేయచ్చు అనమాట. ఒక 10 మినిట్స్ డైలీ కుదిరినప్పుడు 5 మినిట్స్తో స్టార్ట్ చేసి డైలీ 5 to 10 minutes, 10 నుంచి 15 మినిట్స్ ఒకసారి అలవాటు అయిన తర్వాత మనం టైంని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇలా మనము ప్రాక్టీస్ చేయడం వలన ఇది మనకు నేచురల్గా మన బ్లడ్ హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేస్తుంది, మన నర్వ్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఇది చాలా మంచి ముద్ర అని చెప్పొచ్చు. సో ఈ ముద్రని కనీసం రోజుకి 5 నుంచి 10 మినిట్స్ వరకు మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఇది ప్రాక్టీస్ చేయడం వలన ఆల్రెడీ నేను మీకు చెప్పిన విధంగా చాలా బెనిఫిట్స్ అయితే వస్తాయి. సో చూసాం కదా ఈరోజు ఒక మంచి ముద్ర గురించి. ఇంకొక రోజు ఇంకొక మంచి యోగా ఆసనతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.